జై గురుదేవ్. ఓం శ్రీ మాత్రే నమః. డియర్ ఫ్రెండ్స్, లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి మనం చాలా రకాల పూజలు, పువ్వులు, నియమాలు పాటిస్తాం. ఇప్పుడు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైంది తెలుసుకోబోతున్నాం. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ఫోటో లేదా ప్రతిమను శుభ్రం చేసి గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. అలాగే వివిధ రకాల పరిమళం కలిగిన పువ్వులను సమర్పించాలి. లక్ష్మీదేవికి నమస్కారం చెబుతూ ఆహ్వానించే స్తోత్రం మహాలక్ష్మి అష్టకం. ఇది కనీసం ఒక్కసారైనా చదవాలి. పూజ అంతా అయ్యాక ఆఖరి ఘట్టం నైవేద్యం సమర్పించడం. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలలో చెరుకు రసం ఒకటి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి చెరుకు రసం నైవేద్యంగా పెడితే అష్టైశ్వర్యాలు మీ సొంతం. అలాగే నైవేద్యం పెట్టిన చెరుకు రసం మొత్తం కుటుంబ సభ్యులకి ఇవ్వాలి. ఇలా చేస్తే పిల్లల్లో చెడు గ్రహ దోషాలు పోతాయి. ఇంకా ఉసిరికాయ గుజ్జు, ఉసిరికాయ పచ్చడి శ్రీ మహాలక్ష్మీదేవికి నైవేద్యంగా నివేదించిన తర్వాత ముత్తైదువులకి వాయనం ఇస్తే మొండి బకాయిలు కూడా వసూలవుతాయి. అలాగే బ్యాంకులో డబ్బులు వేసే ముందు ఏదైనా లక్ష్మీ మంత్రాన్ని జపించాలి. ఏ రకమైన పొదుపు చేయాలనుకున్నా భరణి నక్షత్రంలో చేసామంటే అది చక్కగా వృద్ధి అవుతుంది. అలాగే అప్పులు తీరిపోవడానికి మైత్రేయ ముహూర్తాన్ని అనుసరించామా, ఒక్క సంవత్సరంలో అప్పులు ఖచ్చితంగా తీరిపోయే మార్గం అదే దొరుకుతుంది. ప్రతి నెల రెండు సార్లు వచ్చే మైత్రేయ ముహూర్తం చాలా చిన్న మొత్తంలో అప్పు తీర్చిన ఈ ముహూర్తంలో దాన్ని ఇక పూర్తిగా తీర్చేసే అతి గొప్ప అవకాశం కూడా దొరుకుతూ ఉంటుంది. ఇంకొక మాట, ఇంతకు ముందు చెప్పుకున్నట్టే మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఆ సమయంలో, ఈ మైత్రేయ ముహూర్త సమయంలో మనకి తీర్చడానికి ఎదురుగా ఆ వ్యక్తులు లేకపోయినా డబ్బులు చేతిలో పట్టుకొని ఎంతో కొంత ఒక కవర్లోనూ ఒక పేపర్లోనూ వాళ్ళ పేరు రాసి చుట్టేసి ఈ డబ్బులు అందులో వేసి పక్కన పెట్టించారంటే కనుక మీకు మళ్ళీ వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఈ డబ్బులు ఉపయోగించాలన్నమాట. అలాగా బాగా త్వరగా తీరిపోయే అవకాశం ఉంది. అలాగే ఇవాళ ఇలా డబ్బులు చేతికి ఇవ్వక్కర్లేదు అనుకుంటే అన్నిటికీ పేటిఎంలు, గూగుల్ పేలు ఉన్నాయి కదా, అందులో అయినా సరే ఆ టైంకి ఎంతో కొంత ఒక పది రూపాయలన్నా మన స్తోమతకి తగ్గట్టుగా పంపించుకున్నామంటే ఖచ్చితంగా ఈ మైత్రేయ ముహూర్తంలో ఈ పని చేస్తే కనుక మన అప్పు సంవత్సరంలో తప్పకుండా తీరిపోయే మార్గాలు అవే దొరుకుతాయి. రుణ సమస్య పరిష్కారం కావాలంటే ఎలా ఎలాగైనా అప్పు తీర్చాలంటే ఈ నెలలో అక్టోబర్లో మైత్రేయ ముహూర్తం తేదీలో ఒకసారి చెప్పుకుందాం. మొట్టమొదటిది అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది గంటల యాభై నిమిషాలు ఉదయం నుండి పదకొండు గంటల ఒక నిమిషం వరకు. వృశ్చిక లగ్నం, అనురాధ నక్షత్రం రెండవ పాదం, శుక్ల చతుర్థి, పంచమీ తిథి, భవకరణం, ఆయుష్మాన్ యోగం, సోమవారం.
మరి ఇక రెండవ ముహూర్తం అక్టోబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలు సాయంకాలం నుండి ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాలు సాయంత్రం వరకు. మేషలగ్నం, అశ్విని నక్షత్రం ఒకటో పాదం, కృష్ణపాడ్యమి తిథి, కాలవకరణం, హర్షణ యోగం, బుధవారం. విన్నారుగా ఫ్రెండ్స్, తప్పకుండా అక్టోబర్లో వచ్చే ఈ మైత్రేయ ముహూర్తం తేదీలు మీ అప్పు తీర్చుకోవడానికి, రుణం తీర్చుకోవడానికి ఉత్తమమైనదిగా గమనించి చక్కగా ముందుకు వెళ్ళిపోండి. ఓకేనా? Thank you.